మిత్రులందరికీ నమస్కారము. నవంబర్ 15వ తేదీ శనివారము ఉత్పత్తి ఏకాదశి చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజున మనము ఏం చేయాలి, ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, మురాసురునికి సంబంధించిన కథ, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన కామెంట్ను తప్పకుండా చేయండి. అలాగే మన Matru devobhava ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవచ్చు.
ఏకాదశికి ఉత్పత్తి ఏకాదశి అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఏకాదశి అంటే ఉపవాసానికి మాత్రమే కాకుండా పాపక్షయానికి, ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక ద్వారంగా చెప్పబడుతుంది. మరి అందులోనూ ఉత్పత్తి ఏకాదశిని మనం పాటించడం వల్ల జీవితంలో శుభాలు, శాంతి, ఐశ్వర్యము, రోగ విమోచనం అన్నీ కూడా కలుగుతాయి. ఉత్పత్తి అంటే పుట్టుక. ఈ రోజున శ్రీ మహావిష్ణువు ఏకాదశి దేవుని సృష్టించారని పురాణాల్లో ఉంది. ఏకాదశి ఈరోజు ఉద్భవించడానికి మురాసురుడితో జరిగిన యుద్ధం కారణం కాబట్టి మురాసురుడి గురించి, ఏకాదశి ఉద్భవం గురించినటువంటి కథను మనం తెలుసుకుందాము. సత్యలోకంలో ఉన్నప్పుడు దేవతలకు అసురుల నుండి భయంకరమైన ఇబ్బందులు వచ్చాయి. ఆ అసురులలో అత్యంత క్రూరమైనటువంటి వాడు మురాసురుడు. ఆ మురాసురుడు ఒక శక్తివంతమైనటువంటి రాక్షసుడు. అతన్ని అగ్ని, నీరు, గాలి ఏ రూపంలో కూడా అతను ఏమీ చేయలేదు. అతను ఎంతో గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుడితో వరాన్ని పొందాడు. నిన్ను ఏ దివ్యాస్త్రము చంపలేదు, దేవతలు నిన్ను గెలవలేరు, నిన్ను ఓడించే శక్తి లేదు అని చెప్పేసి బ్రహ్మదేవునితో వరాన్ని పొందాడు. ఈ వరం వల్ల మురాసురుడు ఎంతో అహంకారి అయ్యాడు. దేవలోకాన్ని ఆక్రమించాడు, దేవతల్ని పీడించాడు, యజ్ఞయాగాదులను ఆపాడు, ఋషులను కూడా వేధించాడు. దేవతలందరూ కలిసి ఇక మనకు ఈ శ్రీ మహావిష్ణువే రక్షకుడు అని చెప్పి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆ మురాసురుడు చేసినటువంటి దుర్మార్గాల గురించి చెప్పాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మురాసురుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. యుద్ధం రోజులు కాదు, నెలల పాటు సాగింది. విష్ణువు తన పాంచజన్యము సుదర్శనంతో ఎన్నోసార్లు ఆ మురాసురుని వధించినప్పటికీ అతను చావడం లేదు. ఆ యుద్ధంలో కొద్దిగా అలసిపోయినట్టు శ్రీ మహావిష్ణువు ఒక గుహలో విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. శ్రీ మహావిష్ణువు గుహలో నిద్రిస్తున్నప్పుడు మురాసురుడు ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని గుహలోకి వచ్చాడు. నేను శ్రీ మహావిష్ణువుని చంపేస్తా అని అంటూ దూసుకొని వచ్చాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి దివ్యశక్తి బయటకు వచ్చింది. ఆ అపార తేజస్సుతో కోపంతో కనిపించే దేవి అవతరించింది. ఆమె మురాసురుని ఉగ్రహంగా చూసి, నిద్రలోనే చంపాలనుకుంటున్నావా శ్రీ మహావిష్ణువును అని చెప్పి క్షణాల్లోనే ఆ దేవి మురాసురుని నాశనం చేసింది. విష్ణువు కళ్ళు తెరిచాడు. ఆ శక్తిని చూసి ఎవరు నీవు అని అడిగాడు. అప్పుడు ఆ దేవి అంది, ప్రభు, నేను మీ శరీరంలోని ఏకాదశ ఇంద్రియాల శక్తిని, మీ ఉనికిని కాపాడడానికే పుట్టాను అని చెప్పింది. శ్రీ మహావిష్ణువు ఆమెని ఆశీర్వదించి, నీవు మురాసురుని నాశనం చేసిన రోజు నీవు ఉత్పత్తి అయిన రోజు కాబట్టి ఇది ఉత్పత్తి ఏకాదశి. ఈరోజు నిన్ను పూజిస్తే పాపాలు నశిస్తాయి, భక్తులకు సర్వ సుఖాలు కూడా కలుగుతాయి. ఈ ఉత్పత్తి ఏకాదశిని పాటించడం వల్ల మనకు పూర్వజన్మ పాపాలు నశిస్తాయి, ఇంట్లో శాంతి ఐశ్వర్యం పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, రుణాలు తగ్గడం మొదలవుతుంది, వ్యాపారాల్లో ఉద్యోగాల్లో వేగం అందుతుంది. ఎన్నో యుగాల పుణ్యాన్ని ఇచ్చే ఏకైక ఏకాదశి మనకు ఉత్పత్తి ఏకాదశి. ఏకాదశికి ఉపవాసం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఏకాదశి ఉపవాసం మనకు ఒకరోజు ముందు నుంచే ప్రారంభమవుతుంది. అంటే దశమి రోజు మనం సాయంత్రం పూట పలాహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఆ రోజు మనం భూమిపైన పడుకోవాలి. ఏకాదశి రోజున ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేవాలి. కుదిరితే నదీ స్నానాన్ని చేయాలి, లేకపోతే బావి దగ్గరైనా స్నానం చేయండి. ఈరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి వద్ద ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. స్వామివారికి తులసి దళాలను సమర్పించండి. ఈరోజు చేసే ఉపవాసం మనకు మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి నిరాహార ఉపవాసం, అంటే కేవలం నీరు మాత్రమే తీసుకొని ఉపవాసం. రెండవది పలాహార ఉపవాసం, పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తర్వాత ఏదైనా ఆహారాన్ని తినడము. ఈరోజు మనము నూనెలో వేయించినటువంటి వస్తువులు, మినుములు, మాంసము, ఉల్లి, వెల్లుల్లి, పప్పులు లాంటివి తీసుకోకూడదండి. ఈరోజు మనము ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని, విష్ణు సహస్రనామ స్తోత్రాలను, గోవింద నామస్మరణ చేస్తూ ఉండాలి. మీకు కుదిరితే ఈ రోజున మనం రాత్రంతా కూడా జాగరణ చేయాలి. ద్వాదశి రోజు పారణ చేసే ముందుగా మీరు మీకు కుదిరితే ఎవరినైనా బ్రాహ్మణులకు భోజనాన్ని పెట్టి ఉపవాసాన్ని విరమిస్తే ఇంకా బాగుంటుంది. ఈరోజు మనం తప్పకుండా కుదిరినటువంటి వాళ్ళు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందండి. ఈ ఉత్పత్తి ఏకాదశి నాడు తప్పకుండా ఈ పనులు చేయడం వల్ల మనకున్నటువంటి పాపాలు నశిస్తాయి, జన్మ జన్మాంతర కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఈరోజు చేసేటటువంటి పూజ మనకు మనస్సుకు ప్రశాంతిని, ఇంటికి శాంతిని, జీవితానికి శుభాన్ని కూడా ఇస్తుందండి.
ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మన Matru devobhava ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.